చదివింది ఇంటర్ అయినా మోసాల్లో మాత్రం ఆరితేరాడు చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలం రాయలపేటకు చెందిన బెస్త చందు. స్థానికంగా సెల్ ఫోన్ దుకాణం నడుపుతూ బెట్టింగ్ యాప్ తయారు చేయించుకుని యువతే లక్ష్యంగా కోట్లలో మోసాలకు పాల్పడ్డాడు. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఈ యాప్లో బెట్టింగ్ వేసి డబ్బులు పోగొట్టుకున్నారు. పలమనేరుకు చెందిన ఓ కానిస్టేబుల్ ఈ యాప్లో డబ్బులు పోగొట్టుకుని అప్పుల బాధ భరించలేక ఆత్మహత్యకు యత్నించాడు. ఈ యాప్లో 70 లక్షలు పోగొట్టుకున్న నేలపల్లెకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో చందు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. ఇదే యాప్లో తాను 2 లక్షలు పోగొట్టుకున్నట్లు తాజాగా రాయలపేటకు చెందిన లక్ష్మీనారాయణ ఫిర్యాదు చేయగా పోలీసులు మరో కేసు నమోదు చేశారు. ఈ కేసులో చందుతో పాటు మరో 11 మంది కుటుంబ సభ్యులు, బంధువులను చేర్చారు. ఆదివారం సాయంత్రం చందును అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు సిఐ పరశురాముడు తెలిపారు. బెట్టింగ్ యాప్ ద్వారా సంపాదించిన నగదుతో నిందితుడు బెంగళూరు, తిరుపతి, హైదరాబాద్, చిత్తూరు తదితర నగరాల్లో భవనాలు, స్థలాలు కొన్నట్లు తెలుస్తోంది. సొంతూరిలోనూ విలాసవంతమైన భవనం నిర్మించాడు. బంగారు ఆభరణాలు, ఖరీదైన వస్తువులు కొన్నాడు.